హాయ్ అందరికీ, ఈరోజు ఉలవచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు ఉలవలు తీసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని 2-3 గంటలు నానబెట్టుకోవాలి. 2-3 గంటలు నానిన తర్వాత కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పు ఉలవలకి 5 కప్పులు వాటరు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉలవలు ఉడికేలోపు కొద్దిగా చింతపండు నానబెట్టుకొని, అలాగే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, పావు స్పూన్ మెంతులు, కొద్ది కరివేపాకు, 3 ఎండుమిరపకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకొని వాటర్ ఒక గిన్నెలోకి వంపేసుకొని ఇందులోకి చింతపండు రసం, గ్రైండ్ చేసుకున్న పౌడరు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ వేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న ఉలవచారు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.